ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కోమట్లగూడెం గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించారు ఈ గ్రామసభలో అనర్హులను ఎంపిక చేశారని గ్రామస్తులకు అధికారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది ఈ క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ఒకే వర్గానికి చెందిన వారి పేర్లు ఉన్నాయని క్షనిక ఆవేశానికి గురైన గ్రామస్తులు పక్కనే ఉన్న ఇందిరమ్మ కమిటీ మెంబర్ కు గ్రామస్తుల మధ్య తోపులాట జరిగింది ప్రక్కనే ఉన్న మిగిలిన గ్రామస్తులు చొరవతో గొడవ సద్దు అనంతరం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టును పునః పరిశీలించి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని గ్రామస్తులను కోరారు

¡Vamos a <laughs> ver! ¡Vamos a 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 ver! ¡Vamos ಈ ಲಿಲ್ ಎರಾ ಎಲ್ಲೂ ಕಡೆ ಸಾರು

कौन बिलकुल भी नहीं पहुंचा हमने आओगे तो आप इसका नहीं रहने देंगे ये और पैटर्न में बांधेंगे तो आप सक्षम होंगे ये और पैटर्न लगी चुकी है चारों तरफ इधर इधर आपके लिए इसके लिए चारों तरफ आलम ना ले रहा मेरे लिए क्या बात मेरे जो पाँच एक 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 एक